ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ళు అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజి. తనియన్. இன் அமுதம் ஊட்டுகேன் இங்கே வா பைங்கிளியே தென்னரங்கம் பாடவல்லர் சீர் பெருமாள் பொன் இன் சிலை சேர் நுதிரியர்வேல் சேரலர்கோன் எங்கள் குலசேகரன் என்னே கூறு ஆரம் கெடப்பரன் அன்பர் கொள்ளாரென்று அவர்களுக்கே வாரங்கொடு குடப்பாம்பில் கையிட்டவன் மாத்தளரை வீரம் கெடுத்த செங்கோல் கொல்லி காவலன் வில்லவர்கோன் சேரன் కులశేఖరన్ ముడివేందర్ శిఖామణియే. ఇప్పటి వరకు 3 పదికాలని అనుభవించాం. నాలుగో పదికం గురించి. మొదటి 3 పదికాలలో పెరియ పెరుమాళ్ల గురించి అనుగ్రహించారు. కులశేఖర పెరుమాళ్ళకి రామచంద్రుడంటే ప్రాణం. ఆ రామచంద్రుడి ఆరాధ్య దైవమే పెరియ పెరుమాళ్. కులశేఖర పెరుమాళ్ళ రామభక్తి ఎక్కడ వరకు వెళ్ళింది అంటే రామ ఆరాధ్య దైవమైన పెరియ పెరుమాళ్ళ వరకు వచ్చింది. ద్వయమంత్రం పూర్వవాక్యం శరణాగతి చేయడం. ఎలా చేయాలి శరణాగతి? బ్రహ్మచారి నారాయణుడికి చేయకూడదు, తాయార్లతో వేంచేసి ఉన్న పెరుమాళ్లకే శరణాగతి చేయాలి. అందుకుగా ద్వయమంత్రంలో శ్రీమన్నారాయణ అని ప్రారంభమవుతుంది. ఉలగముండ పెరువాయ అగలగిల్లే నిరయుమెన్ను అలర్మేల్మంగై ఉరైమార్బ అంటూ అలర్మేల్మంగై తాయార్ల పురుషకారంగా తిరువెంగడముడయానికి శరణాగతి చేశారు నమ్మాళ్వార్లు. ఇప్పుడు మన కులశేఖర పెరుమాళ్ళు కూడా నాలుగో పదికంలో తిరువెంగడముడయ్యానికి కైంకర్యాన్ని ప్రార్థిస్తున్నారు. ఊనేరు సెల్వత్తు పాసురం. అక్కడ నమ్మాళ్వార్లు మూడవ పత్తు, ఆ మూడవ పత్తులో కైంకర్యాన్ని ప్రార్థించారు. ఆరవ పత్తులో శరణాగతి చేశారు. ఇప్పుడు మన కులశేఖర పెరుమాళ్ళు నాలుగో పదికంలో కైంకర్యాన్ని ప్రార్థించి ఐదో పదికంలో శరణాగతి వైభవాన్ని అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్ళు. పెరుమాళ్ళకి కైంకర్యం చేయడానికిగా ఏ జన్మ ఎత్తితే ఏముంది, ఒక తిరియక్క పుట్టినా పర్వాలేదు, పెరుమాళ్ళకి కైంకర్యం చేయడం గొప్ప, పెరుమాళ్ళకి కైంకర్యం చేసే ఆ జన్మ గొప్ప అని అద్భుతంగా ఈ నాలుగో పదికంలో అనుగ్రహిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ళు. ఇప్పుడు అర్చావతారానికి కైంకర్యం చేయాలి. ఆ కైంకర్యాన్ని స్వీకరించడానికిగా ఏకాంతమాన దివ్యదేశంలో వెంచేసి ఉన్నవారు తిరువెంగడముడియాన్. ఏకాంతమాన అంటే ఆ రోజుల్లో ఏకాంతమాన. అక్కడికి వెళ్ళగా పెరుమాళ్ళు కైంకర్యాన్ని అనుగ్రహిస్తారు. ఆ కొండ మీద కులశేఖర పెరుమాళ్ళు ఎలా పుట్టినా పర్వాలేదు, మీనాయ్ కురుగాయ్ పొన్వట్టిల్ పిడిత్తు ఉడనే పుగప్పెరవే నావేనే సెన్బగమాయ్ తన్బగమాయ్ పొర్కువడాయ్ అరుం తవత్త నావేనే కానారాయ్, నెరియాయ్, పొన్మలై మేల్ ఇవన్నీ దూరంగా ఉంటాయి. పుష్పం అంటే కోసేస్తారు, నీరు అయితే వేరే దగ్గరికి వెళ్ళిపోతుంది. కొంగ నీరు లేకపోతే రెక్కలతో వేరే దగ్గరికి వెళ్ళిపోతుంది. వృక్షాలు ఒకవేళ కొట్టేస్తే శిఖరంగా అయితే మార్చేస్తారు, వాగు అయితే ప్రవహించి ఎక్కడికైనా వెళ్ళిపోతుంది, మార్గం మార్చేస్తారు. పడియాయ్ కిడందు ఉన్ పవళవాయ్ కాణ్బేని, తిరువేంగడముడయానే గడపగానైనా నన్ను పుట్టించవా, ఏమో తిరుమల కొండ మీద ఎలాగైనా నన్ను పుట్టించవా, నీ దగ్గరగా నిరంతరం కైంకర్యం చేస్తూ సేవిస్తూ ఉండాలి, ఎలా పుట్టినా పర్వాలేదు, నీ ఆనందం కోసం కైంకర్యం చెయ్యాలి అని అద్భుతంగా 10 పాసురాల్లో కైంకర్యాన్ని ప్రార్థిస్తున్నారు తిరువెంగడముడియాన్ని. ఎప్పుడో వైకుంఠానికి వెళ్ళినాక కాదు, ఇక్కడే భూలోకంలోనే కైంకర్యం చేయాలి. అలా కైంకర్యం చేయకపోతే నేను మనిషిగా పుట్టినా ఏం లాభం? రాజు జన్మగా నాకు అవసరం లేదు, కైంకర్యం చేసే ఏ జన్మ అయినా పర్వాలేదు, ఎలాగైనా నన్ను పుట్టించవా, ఒక అచేతనమైనా పర్వాలేదు అని తిరువెంగడముడయాన్ని ప్రార్థిస్తున్నారు. ఈ పాసురాలలో కైంకర్యాన్ని ప్రార్థించి తరువాత 5వ పదికంలో శరణాగతి చేస్తున్నారు. మన నమ్మాళ్వార్లు ఎలా అయితే అనుగ్రహించారో తిరువాయిముజిలో, అలాగే మన కులశేఖర పెరుమాళ్ళు కూడా అలాగే అనుగ్రహిస్తున్నారు. ద్వయమంత్రంలో పూర్వవాక్యం శరణాగతి చేయడం, ఉత్తరవాక్యం కైంకర్యాన్ని ప్రార్థించడం. పాసురం. ఊనేరు సెల్వత్తు ఉడల్ పిరవియాన్ వేండేన్ ఆ నేరు ఏష్ వెన్నాన్ అడిమై తిరమల్లాల్ కూనేరు సెంగం ఇడత్తాన్ తన్ వెంగడత్తు కోనేరు వాజం కురుగాయ్ పిరప్పేనే. ఊనేరు సెల్వత్తు సంపద ఏమిటి? పరమాత్మే సంపద. ఆళ్వార్లు ఆచార్యుల దివ్య ప్రబంధాలే వ్యాఖ్యానాలే మనకు సంపద. కానీ అందరికీ ఇది కాదు కదా సంపద. ఊనేరు సెల్వత్తు, ఈ మాంసంతో ఉన్న శరీరమే సంపద. తినగా తినగా మాంసం పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. శరీరమే సంపద. శరీరం కోసం పరితపించే శరీరం నాకు వద్దు, అలాంటి జన్మ వద్దు. అంటే శరీరం కోసం పరితపించే జన్మ వద్దు అని. జన్మ కావాలి. ఏం జన్మ కావాలి అంటే కైంకర్యం చేసే జన్మ కావాలి. ఉడలు పిరవిమాన్ వేండేన్ ఆ నేరు ఏజ్ వెన్నాన్, నప్పిన్న పిరాటిని అనుభవించడానికిగా ఆటంకాలు ఏమైనాయి? ఆ ఏడు వృషభాలు, 7 ఎద్దులు, వాటి కొమ్ములు విరిచి కన్నం చేయించాడే. ఆ కన్ననే ఇప్పుడు తిరువెంగడముడయాన్గా వెంచేసి ఉన్నాడు అని.
అడిమై తిరమల్లాల్, అలా కైంకర్యం చేసే జన్మ కావాలి, కైంకర్యం చేయని మనిషి జన్మ వద్దు అని కూనేరు సింగం ఎడత్తాంతన్ వెంగడత్తు, శంఖం పైభాగం సుడులు సుడులుగా తిరిగి ఉంటుంది. అలా ఎడమ చేతిలో పాంచజన్యాన్ని ధరించిన వెంగడత్తు ఆ వెంకటాచల ఆస్థానంలో కోనేరు వాషం, కోనేరులో ఉండే కురుగాయ్ అంటే కొంగగా పిరప్పేని పుట్టించవా, ఆ కోనేరులో ఉండే కొంగగానైనా పుట్టించవా అని ప్రార్థిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ మొదటి పాసురంలో. రెండో పాసురం, ఆనాద సెల్వత్తు అరంబయర్కల్ తన్ సూజ్ వానాళం సెల్వముం మణ్ అరసుం యాన్ వేండేన్ తేనార్ పూంజోలై తిరువేంగడచునయిల్ మీనాయ్ పిరక్కుం విధియుడయ్యే నావేని. పెరుమాళ విషయంలో భక్తి పెరగగా పెరగగా శరణాగతి వరకు రావాలి. శరణాగతి చేయగా కూవికొళ్ళం కాలం ఎన్నం కురుగాదు అని అన్ని కైంకర్యాలు చేసి వైకుంఠం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండగా ఒకానొక సమయంలో ఎంబెరుమానార్ల తిరువడి సంబంధంతో వైకుంఠం రాగా ఆ వైకుంఠంలో నిత్యసూరులు ముక్త పురుషుల గోష్ఠిలో నిత్యమాన కైంకర్యం చేయడానికిగా పదుగురు ఆళ్వార్లను భూలోకంలో అవతరింపచేశారు. ఆ పదుగురు ఆళ్వార్లలో అద్భుతమైన వైభవం కలిగిన వారు తిరువంజిక్కడంలో అవతరించిన వారు, రామచంద్రుడి యందు ప్రావీణ్యం కలిగిన వారు, ఆ రామచంద్రుడి నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో అవతరించిన వారు, పెరుమాళ్ తిరుమొజి అయిన 105 పాసురాలను అనుగ్రహించిన వారు కులశేఖర పెరుమాళ్. మొదటి 3 పదికాలలో పెరియ పెరుమాళ్ళ విషయంగానే అనుగ్రహించారు. సరి, ఆ పెరియ పెరుమాళ్ళు ఎక్కడి నుండి అవతరించారు అంటే నాలుగో పదికంలో తిరువెంగడముడయాన్ ఆస్థానమని, ఆ తిరువెంగడముడయానే పెరియ పెరుమాళ్ళుగా తిరువెంగడముడయాన్గా ఆస్థానంలో శయన తిరుక్కోణంలో వెంచేసి ఉన్నారు అని అనడానికిగా నాలుగో పదికంలో తిరువేంగడముడయాన్ వైభవాన్ని అద్భుతంగా అనుగ్రహించారు కులశేఖర పెరుమాళ్. తిరుమల కొండ మీద ఎలా పుట్టినా పర్వాలేదు, ఏ జన్మ అయినా పర్వాలేదు, తిరువేంగడముడయానికి దగ్గరగా ఉండాలి, కైంకర్యం చెయ్యాలి అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ పదికంలో. ఆనాద సెల్వత్తు ఉదాహరణ, ఇక్కడ లీలా విభూతిలో యవ్వనం వచ్చింది తెలీదు, వెళ్ళిపోయింది తెలీదు. కానీ స్వర్గంలో అలా కాదు కదా. అరంబయర్గళ్ అంటే రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ అందరూ కూడా యవ్వనంతోనే ఉంటారు. ఎప్పటికీ నశించని సెల్వము అంటే సంపద ఏమిటి వాళ్ళకి అంటే యవ్వనమే కదా సంపద. అలాంటి సంపద కలిగిన అరంబయర్గళ్ రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ అందరూ కూడా తన్ సూజ ఎవరైతే వెళతారో వారందరి దగ్గర చుట్టుకుని ఉంటారంట అరంబయర్గళ్.
వానాళం సెల్వముం, రంభ ఊర్వశి మేనక వాళ్ళందరూ ఉండే స్వర్గం, ఆ స్వర్గాన్ని పాలించే సంపద, ఆ సంపద నాకు వద్దు అంటున్నారు ఈ పాసురంలో. మణ్ అరసుం, ఈ లీలా విభూతిలో ఉండే రాజా జన్మ కూడా నాకు వద్దు, స్వర్గంలో ఉండే ఆ సంపద కూడా నాకు వద్దు. యాన్ వేండేన్, నేను కోరనే కోరను ఆ సంపదను. మరి మీకు ఏం కావాలి కులశేఖర పెరుమాళ్ళే? తేనార్ పూంజోలై, బాగా తేనె ఊరుతూ ఉన్న పువ్వులు కలిగిన తోటలు కలిగిన తిరువెంగడం, ఆ తిరువెంగడంలో తిరువెంగడ చునయిల్, ఆ తిరువెంగడం ఆస్థానంలో ఉండే సెలయేళ్ళు, ఆ సెలయేళ్లల్లో మీనాయ్ పిరక్కుం, ఒక చేపగానైనా పుట్టించవా, విధియుడయ్యే నావేని ఇంపచేయవా అని ప్రార్థిస్తున్నారు తిరువెంగడముడియాన్ని కులశేఖర పెరుమాళ్ ఈ రెండో పాసురంలో. అడిగేన్ రాణి రామానుజదాసి.